వివిధ భారతి యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ తృతీయోధ్యాయః కర్మయోగః. మనము ముందుగా ఇంతకుముందు భాగంలోని ముప్పై ఐదు మరియు ముప్పై ఆరవ శ్లోకములు ఒక్కసారి చదువుకుందాము. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. అర్జున ఉవాచ అథ కేన ప్రయుక్తోయం పాపం చరతి పురుషః అనిచ్ఛన్నపి వార్ష్ణేయ బలాదివ నియోజితః. మనం ఇప్పుడు ముప్పై ఏడవ శ్లోకాన్ని నేర్చుకుందాము. నేను నిదానంగా చెప్తాను, మీరు నాతో పలకండి. శ్రీ భగవానువాచ కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భవః మహాశనో మహాపాప్మా విద్యేనమిహ వైరిణం. శ్రీ భగవానువాచ కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భవః మహాశనో మహాపాప్మా విద్యేనమిహ వైరిణం. శ్రీ భగవాన్ ఉవాచ కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భవః మహాశనో మహాపాప్మా విద్యేనమిహ వైరిణం. కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భవః మహాశనో మహాపాప్మా విద్యేనమిహ వైరిణం. శ్రీ భగవాన్ ఉవాచ కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భవః మహాశనో మహాపాప్మా విద్యేనమిహ వైరిణం. మనమిప్పుడు ముప్పై ఏడవ శ్లోకానికి తాత్పర్యాన్ని తెలుసుకుందాము. శ్రీకృష్ణ భగవానుడు ఇలా పలికెను: అర్జున, రజోగుణ సంపర్కముచే జన్మించిన కామమే తరువాత క్రోధముగా పరిణమించును. ఆ క్రోధమే ఈ ప్రపంచమున సర్వమును హరించు పాపభూయిష్టమైన గొప్ప శత్రువు అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము. మనం ఇప్పుడు ముప్పై ఎనిమిదవ శ్లోకాన్ని నేర్చుకుందాము. ధూమేన వ్రియతే వహ్నిర్యథా దర్శో మలేన చ.
యథోల్బే నావృతో గర్భస్థథా తేనేదమావృతం. ధూమేనావ్రియతే వహ్నిర్యథా దర్శో మలేన చ. యథోల్బే నావృతో గర్భస్థథా తేనేదమావృతం. మనము ముప్పై ఎనిమిదవ శ్లోకం మొత్తాన్ని కలిపి చదువుకుందాం. ధూమేనావ్రియతే వహ్నిర్యథా దర్శో మలేన చ యథోల్బే నావృతో గర్భస్థథా తేనేదమావృతం. ధూమేనావ్రియతే వహ్నిర్యథా దర్శో మలేన చ యథోల్బే నావృతో గర్భస్థథా తేనేదమావృతం. ధూమేనావ్రియతే వహ్నిర్యథా దర్శో మలేన చ యథోల్బే నావృతో గర్భస్థదా తేనేదమావృతం. మనం ఇప్పుడు ముప్పై ఎనిమిదవ శ్లోకానికి తాత్పర్యాన్ని తెలుసుకుందాము. పొగచేత అగ్ని, ధూళిచేత అద్దము, మావిచేత పిండము కప్పబడినట్లుగా జీవుడు కూడా ఈ కామము యొక్క వివిధ దశలచే కప్పబడి ఉండును అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము. తరువాయి భాగంలో మరో రెండు శ్లోకాలను నేర్చుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.
ఓం శాంతి శాంతి శాంతి.